అండి, welcome back to my channel. నేను మీ Pratyusha. Welcome back to Prathyusha kitchen and vlogs. Road side బండ్ల మీద చేసే పల్చటి tomato chutney ఇలా చేసుకుంటే పర్ఫెక్ట్ టేస్ట్తో పక్కాగా ఉంటుంది. టిఫిన్లోకి సూపర్ టేస్ట్గా ఉంటుంది. తాలింపు లేకుండానే తినేయచ్చు, హాయిగా తినేయచ్చండి. మనలో చాలామంది రోడ్ సైడ్ బండ్ల మీద టిఫిన్ సెంటర్స్లో బ్రేక్ఫాస్ట్, స్నాక్స్ తినేటప్పుడు అందులోకి ఇచ్చే పల్చటి tomato chutney చాలా టేస్ట్గా ఉంటుంది. ఈసారి ఇంట్లో ఉండే పదార్థాలతో సింపుల్గానే tomato chutney తయారు చేసుకుందాము. ఇప్పుడు అలాగే వేడివేడి ఇడ్లీలు, దోశలు కాకుండా వడలు, పునుగులు భలే కమ్మగా ఉంటుందండి. పిల్లలు కూడా ఇలా చేసి పెడితే ఎప్పుడు తినేదానికంటే 2 ఇడ్లీలు ఎక్కువే తింటారు. మరి సింపుల్గా టిఫిన్ సెంటర్ స్టైల్ పల్చటి tomato chutney ఎలా చేసుకోవాలో చూస్తామా. ఇప్పుడు మనము ఒక 6-7 టమాటాలు తీసుకోవాలి. మీకు తగినంత తీసుకోండి. నేనైతే ఒక 8 టమాటాలు అయితే తీసుకున్నానండి. మీకు కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి వేసుకోండి. ఇవి కొద్దిగా కారం తక్కువ ఉన్నాయి అందుకని పచ్చిమిర్చి అయితే ఒక 10 నుంచి 15 టమాటాలు అయితే వేసాను. అందులో 2 టేబుల్ స్పూన్ల బెల్లము తురిమి వేసుకోండి. 3 విజిల్స్ వచ్చేంత వరకు కుక్కర్లో ఉడికించుకోవాలి. చూసారు కదండి, ఇప్పుడైతే ఈ tomato chutney చాలా టేస్ట్గా ఉంటుందండి, సూపర్ టేస్ట్. ఇప్పుడైతే టమాటాలు పచ్చిమిర్చి అయితే ఉడికిపోయాయండి. ఇప్పుడు మనము ఒక ప్లేట్ ఒక చల్లారనిచ్చుకొని మిక్సీ జార్లో అయితే గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. అందులో కొద్దిగా జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు మనము ఉడికించిన tomato నీళ్ళ మిశ్రమాన్ని అందులో కొద్దిగా కొత్తిమీర వేసుకొని అందులో వెల్లుల్లి రెబ్బలను దంచి కచ్చాపచ్చాగా దంచి అందులో వేసుకొని కలుపుకోవాలండి. కలిపి పక్కన పెట్టుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడైతే మనము గ్రైండ్ చేసుకున్న టమాటా పచ్చిమిర్చి మిశ్రమాన్ని అందులో ఆ వాటర్లో వేసుకొని కలుపుకోవాలండి. మీకు ఇష్టం ఉంటే తాలింపు పెట్టుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయవచ్చు. ఇప్పుడైతే ఇలానే ఇడ్లీలోకి, దోశలోకి, వడ, బోండా వాటిలోకి చాలా బాగుంటుందండి. ఇప్పుడైతే మనం కడాయి పెట్టుకుని అందులో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని తాలింపు దినుసులు ఎండుమిర్చి, కరివేపాకు, ఆవాలు, జీలకర్ర వేసి తాలింపు పెట్టుకోవాలండి. తాలింపు లేకపోయినా చాలా టేస్ట్గా ఉంటుంది. టమాటా మిశ్రమాలని ఇప్పుడు ఆ తాలింపును అందులో వేసుకొని సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్, మీ రిలేటివ్స్కి షేర్ చేయండి.